మన దేహంలో ఈజీగా మనం పాపము చేసే అవయవము ఏదన్నా ఉందంటే అది నాలుకని భక్తుడు రాస్తూ ఉన్నాడు. నాలుకతో కూడా పాపం చేయొచ్చా? అవును. నిద్ర లేచింది మొదలుకొని ఎన్నో చెడ్డ మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం, ఆలోచితంగానో అనాలోచితంగానో. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమని యాకోబు భక్తుడు తెలియచేస్తాడు. నాలుక చాలా ప్రమాదకరమైనటువంటి అవయవం. మన మాటలు ఇతరులను బలపరిచే విధంగా ఉండాలి, ఇతరులను ప్రోత్సహించే విధంగా ఉండాలి, ప్రభు యొద్దకు అనేకులను నడిపించే విధంగా ఉండాలి, దుఃఖ సాగరములో ఉన్నటువంటి వారిని ఆదరించేవిగా ఉండాలి, బలపరిచేవిగా ఉండాలి. అంతేకాని ఇతరులను కించపరిచే విధంగా, ఇతరులను బలహీనపరిచే విధంగా మన మాటలు ఉండకూడదు.